అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ వైఖరిని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు ధారాసింగ్ తీవ్రంగా ఖండించారు. వికారాబాద్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ అసెంబ్లీ స్పీకర్ పదవికి రాజ్యాంగపరమైన గౌరవం, ప్రాధాన్యత ఉంటాయని అన్నారు. ఆ పదవిలో ఉన్న వ్యక్తిపై నిందలు వేయడం అంటే శాసనసభ గౌరవాన్ని, ప్రజాస్వామ్య వ్యవస్థను అవమానించడమేనని మండిపడ్డారు. వ్యక్తిగత రాజకీయ లాభాల కోసం ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని చెప్పారు.
సీఎం అయిపోయారు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్పీకర్ని, దళిత స్పీకర్ని పెట్టి ఒక మంచి సాంప్రదాయాన్ని కొనసాగిస్తే దాన్ని మీరు లేనిపోని అపనిందలు ఇస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఎంతమంది కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి శాసనసభలో తీసుకొచ్చినప్పుడు మీకు ఇవన్నీ గుర్తుకు రాలేదా? రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి శాసనసభ్యుల్ని అంగడిలో సరుకులు కొన్నట్లు కొన్నారు మీరు.